Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఒక స్పెషల్ రెసిపీ అండి. ఏంటిదనుకుంటున్నారు? Chicken liver fry. ఎంత యమ్మీగా వచ్చిందో కదా చికెన్ లివర్ ఫ్రై అనేది. ఇలా మనకు టేస్టీగా యమ్మీగా రావాలంటే ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్‌లో చేసుకోండి. చికెన్ లివర్ ఫ్రై అనేది ఇలా మంచిగా పీసులు అనేవి మనకు క్రిస్పీగా అలాగే టేస్టీగా యమ్మీగా ఎంత బాగా వస్తాయో. ఇలా చేసుకున్న చికెన్ లివర్ ఫ్రైని వేడి వేడిగా అన్నం పెట్టుకొని అందులో ఈ చికెన్ లివర్ ఫ్రై ముక్కలు పెట్టుకొని తింటుంటే ఎట్లా ఉంటది చెప్పండి. ఇక మనం ప్లేట్‌లో ఉన్న ముక్కలు మొత్తం కూడా ఒక్కటేసారి తినేస్తాము. అంత టేస్ట్‌గా ఉంటాయి. చూసారా, మన చికెన్ లివర్ ఫ్రై ముక్కలు కూడా మంచిగా సాఫ్ట్‌గా ఉడికిపోయాయి కదా! అలా ఉడికిపోతేనే కదా మనకు టేస్ట్‌గా ఉండేది. మంచిగా అన్నంలో కలుపుకున్నప్పుడు ఒక్కొక్క ముద్దలోకి ఒక్కొక్క ముక్క పెట్టుకొని తింటుంటే ఎట్లుంటది చెప్పండి. అలా తినేటప్పుడే ముక్కల్ని మధ్య మధ్యలో నంచుకుంటుంటే ఇంకా ఎట్లా టేస్ట్‌గా ఉంటదో, మస్తు టేస్ట్ ఉంటదండి. ఇక చూస్తున్నారుగా, అన్నమేమో అట్లనే ఉంటుంది. ముక్కలేమో మధ్యలో మాయమైపోతున్నాయి. ఎందుకంటే మరి ముక్కలు అంత టేస్ట్‌గా ఉన్నప్పుడు మధ్యలో మాయమవ్వాల్సిందే కదా! ఇక మంచిగా అన్నంతో పాటు ముక్కల్ని కలుపుకొని ఇక తింటుంటే అంత టేస్ట్‌గా ఉంటదనమాట. మరి అంత టేస్ట్ అయిన చికెన్ లివర్ ఫ్రైని చేసుకోవాలంటే చాలా సింపుల్‌గా చేసుకునే ప్రాసెస్ చెప్తాను, చూసేయండి. మనకు లివర్ ఫ్రై అనేది మంచిగా క్రిస్పీగా అలాగేనండి మంచిగా నీసు వాసన లేకుండా రావాలంటే సింపుల్ ప్రాసెస్ అండి. మన లివర్‌ని మంచిగా నీట్‌గా క్లీన్ చేసుకోండి. వేడి నీళ్ళలోకి మంచిగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మంచిగా క్లీన్ అయిపోతది. మనం లివర్ వేయకుండా కందనకాయ ఉంటది కదండీ, అది మాత్రమే వేడి నీళ్ళలో వేసి క్లీన్ చేసుకున్న తర్వాత లివర్‌ని కూడా మంచిగా నార్మల్ వాటర్‌లో క్లీన్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక బౌల్ పెట్టి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే వేసుకోండి. మనం ఇలా చికెన్ లివర్ ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ కొంచెం ఎక్కువనే వేసుకొని చేసుకుంటే మనకు లివర్ ఫ్రై అనేది చాలా టేస్ట్‌గా ఉంటది. అందుకోసమే ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే వేసుకోండి. ఆయిల్ కూడా వేసుకున్న తర్వాత అందులోనే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా వేసుకొని ఆయిల్‌లో ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్‌లో మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత నీట్‌గా క్లీన్ చేసి పెట్టుకున్న మన చికెన్ లివర్ ముక్కలు ఉన్నాయి కదండీ, అవి కూడా వేసి మంచిగా కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల మనకు ఆయిల్ అంతా కూడా మన చికెన్ లివర్ ముక్కలకు మంచిగా పట్టేసి మంచిగా ఆయిల్‌లో ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా ఆయిల్‌లో ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారుగా, ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు మనకు దాంట్లోని వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసి ఆ వాటర్‌లో ముందు మొత్తం కూడా ఈ చికెన్ లివర్ ముక్కలు మొత్తం ఫ్రై అయిపోతాయి. అందుకోసమే ఇలా వాటర్ మనం ఏం యాడ్ చేయకుండా అందులో వచ్చిన వాటర్‌లోనే ఈ చికెన్ లివర్ ముక్కలన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోయి మనం వేసిన ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేంత వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా కూడా మనం వేసింది పైకి వచ్చేసిన తర్వాత మన చికెన్ లివర్ ముక్కలు అనేవి మంచిగా ఆయిల్లో ఫ్రై అయిపోతాయి అన్నమాట. మంచిగా క్రిస్పీగా ఫ్రై అవ్వాలంటే ఇలా ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసి మంచిగా ఆయిల్లో మనకు చికెన్ లివర్ ముక్కలన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోతేనే మన చికెన్ లివర్ ముక్కలన్నీ కూడా మంచి క్రిస్పీగా టేస్ట్‌గా ఉంటాయన్నమాట. చూస్తున్నారుగా, మనకి ఇలా ముద్దలా రాకుండా మంచిగా ఇలా మనకు ముక్కలన్నీ కూడా విడివిడిగా రావాలంటే ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్‌లో మంచిగా ఫ్రై చేసుకోండి.
ఇలా ఫ్రై చేసుకున్నారనుకోండి, మనం అన్నంలో కలుపుకొని తినడానికి బాగుంటది. అలాగే విడిగా మనం ప్లేట్‌లో పెట్టుకొని తినడానికి కూడా చాలా టేస్ట్‌గా ఉంటది. ఇలా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు సరిపడా ఉప్పు, కారం వేసుకోవాలి. చూస్తున్నారుగా, మన ఆయిల్ అంతా కూడా మంచిగా పైకొచ్చేసింది. మన ముక్కలు కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇంకా ఇంతకంటే ఎక్కువ ఫ్రై చేసుకున్నామనుకోండి మరీ గట్టిగా అయిపోతాయనమాట. అందుకోసం ఇంకెక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో కారం, ఉప్పు అలాగే కొంచెం పచ్చి ధనియాల పొడి ఇలా వేసుకొని అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకొని ఇవన్నీ కూడా మంచిగా కలుపుకోండి. కలుపుకోవడం వల్ల ఇవంతా కూడా మనం వేసిన మసాలా, కారం, ఉప్పు అంతా కూడా ఈ చికెన్ లివర్ ముక్కలకు మంచిగా పట్టేస్తది. మీకు ఒక డౌట్ రావచ్చు, గిన్నె ఏంది ఇట్లా మాడిపోతుంది అని చెప్పి. మనం మామూలుగా నాన్ స్టిక్ ముకుట్లో ఫ్రై చేస్తే మన గిన్నె అడుగంటుకోదు గానీ, ఇలా మామూలు గిన్నెలో మనం ఫ్రై చేసామనుకోండి గిన్నె అనేది అడుగంటిపోతది. ఇలా గిన్నె అడుగంటిపోయినా మనకేం ప్రాబ్లమ్ లేదండి. ఎందుకంటే మనం లాస్ట్‌లో ఈ కూరనంతా తీసుకొని వేరే గిన్నెలోకి సర్వ్ చేసుకోవచ్చు. ఇలా మామూలు గిన్నెలో వండుకున్నప్పుడు మనం ఎంత కలిపినా గానీ లాస్ట్‌లో కొంచెమైనా అడుగంటుద్దండి. ఇప్పుడు ఒక మీకు చిన్న టిప్ చెప్తాను చూడండి. ఇప్పుడు మనం మొత్తం కూడా చికెన్ లివర్ ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్‌లో కరివేపాకు వేసుకోవాలి. మనం కరివేపాకు అనేది తాలింపులో వేసుకుంటే మనకి ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు కరివేపాకు మొత్తం కూడా మాడిపోతదనమాట. అలా కాకుండా మనకు కరివేపాకు అనేది మంచిగా ఇలా మధ్య మధ్యలో తరగాలి, మంచి క్రిస్పీగా ఉండాలంటే ఇలా మనం లాస్ట్‌లో వేసుకొని కొంచెం ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్నామనుకోండి, మన కరివేపాకు అనేది మంచిగా ఫ్రై అయిపోయి మన అన్నంలో కలుపుకొని తినడానికైనా, లేకపోతే మనం మామూలుగా ప్లేట్‌లో పెట్టుకొని ముక్కలు తినేటప్పుడైనా మంచి టేస్ట్‌గా ఉంటదనమాట. అందుకోసమే కరివేపాకు అనేది లాస్ట్‌లో వేసుకొని మీ దగ్గర ఉన్న పుదీనా, కొత్తిమీర ఏదైనా వేసుకోవచ్చు. ఇలా మొత్తం కూడా వేసుకున్న తర్వాత కరివేపాకు అన్నీ కూడా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకొని ఒక 2 మినిట్స్ మనం గ్యాస్ మీద ఉంచి 2 మినిట్స్ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసామనుకోండి, ఈ కరివేపాకు అలాగే మనం వేసిన కారం, ఉప్పు ఇవన్నీ కూడా మంచిగా ముక్కలకు మంచిగా పట్టేసాయి. ఇప్పుడు మంచిగా గ్యాస్ ఆఫ్ చేసి వేడి వేడిగా అన్నాన్ని ప్లేట్‌లో పెట్టుకుంటే ఆ అన్నం తగ్గట్టు మనం కూర కూడా వేసుకొని తింటే ఎంత టేస్ట్‌గా ఉంటదండి. ఇది కూడా చికెన్ లివర్ ఫ్రై ముక్కలండి. ఈ చికెన్ లివర్ ఫ్రై ముక్కలు వేసుకొని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే ఆ రుచే వేరండి. ఇక అన్నం తక్కువనే పెట్టుకొని కూర కొంచెం ఎక్కువనే పెట్టుకున్నామనుకోండి, అన్నమేమో అట్లనే ఉంటది. కూర మాత్రం అయిపోతది. ఎందుకంటే అంత టేస్ట్‌గా ఉంటదన్నమాట లివర్ ముక్కలనేవి. మంచిగా సాఫ్ట్‌గా ఎంత బాగా ఉడికిపోయాయో చూస్తున్నారుగా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్‌గా ఎంత టేస్ట్‌గా ఉంటాయో ఈ చికెన్ లివర్ ముక్కలనేవి. ఆ ముద్ద ముద్దకు ఒక ముక్క పెట్టుకొని తింటుంటే మస్తు టేస్ట్ ఉంటదండి. ఇలా మధ్య మధ్యలో ముక్కలు మాయమైపోతాయి. మీరేం పట్టించుకోకండి. ఎందుకంటే మంచిగా టేస్ట్‌గా ఉంటాయి. ఇలా ముక్కలు మాయమవ్వాల్సిందే కదా! మీరు మాత్రం పట్టించుకోకండి. ఇలా ముక్కలనేవి మంచిగా అన్నంలో ముద్ద ముద్దకు పెట్టుకొని మీరు కూడా తినాలంటే మీరు మీరు కూడా వండుకోవాలిగా. అలాగే మన ఛానెల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.